హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. బేబీ కార్న్ కర్రీ అయితే చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ కర్రీ నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ప్రాన్స్ కర్రీ లాగా ఉంటుంది, వెజిటేరియన్స్కి అయితే పన్నీర్ కర్రీ లాగే ఉంటుందండి. టేస్ట్ అయితేనే చాలా బాగుంటుంది. నేను బేబీ కార్న్ అలాగే పొటాటో రెండు మిక్స్ చేసి అయితే చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే పొటాటో ప్లేస్లో క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుని అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే బేబీ కార్న్ అయితే చిన్న చిన్న చక్రాలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసి నీట్గా అయితే కడిగేసుకోవాలండి. కడిగేసి ఇప్పుడైతే గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రై చేయాలండి ఫస్ట్ బేబీ కార్న్ అయితేనే. వీటిని అయితే కడిగేసిన తర్వాత నేను ఫ్రై అయితే చేశాను. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అదే గిన్నెలో పొటాటో అయితే ఒక దుంప అయితే తీసుకున్నానండి, పెద్దది నేను. దాన్ని కూడా అదే విధంగా అయితే ఫ్రై అయితే చేశాను. ఈ రెండింటిని ఫ్రై చేసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఈ ఆయిల్ అయితే తీసేయాలి. కొంచెం ఆయిల్ అయితే ఉంచుకుని ఆనియన్స్ అయితే ఫ్రై అయితే చేసుకోవాలి ఫస్ట్. దీనికి గ్రేవీ అయితే ఉండాలండి కర్రీకి. గ్రేవీ ఉంటే మాత్రం కర్రీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మన ఫంక్షన్స్లో కర్రీ లాగే ఉంటుంది టేస్ట్ అయితేనే. నేనైతే ఆనియన్స్ కూడా వేయించి పక్కనైతే పెట్టానండి. చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ జార్లో అయితే వేసాను ఆనియన్స్, అలాగే కొంచెం జీడిపప్పు కుండ అయితే వేసాను. మీ దగ్గర గసగసాలు ఉంటే గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక రెండు టమాటాలు అయితే వేసానండి. టమాటా, ఆనియన్, జీడిపప్పు గుండ అయితే పేస్ట్ అయితే పట్టేశాను. పేస్ట్ పట్టేసిన తర్వాత మళ్ళీ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని పేస్ట్ని అయితే ఇందులో అయితే వేసేసుకోవాలండి. అడుగు పట్టకుండా మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి, కర్రీ అయితే టేస్టీగా అయితే ఉంటుంది. ఇదైతే వేగేటప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసేసి దానికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని బాగా అయితే వేగించుకోండి, పచ్చివాసన అంతా పోయేటట్టు. ఆల్రెడీ ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కాబట్టి కొంచెం ఎక్కువ టైం అయితే పట్టదండి, త్వరగానే అయిపోతుంది కర్రీ కూడా మనకి. దీన్ని అయితే బాగా వేగించుకోవాలి. ఇది వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా పైకి ఆయిల్ అయితే కక్కుతూ వస్తుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, కర్రీ కూడా అంతే టేస్టీగా ఉంది. ఈ విధంగా అయిన తర్వాత దీంట్లోకి అయితే కొంచెం పెరుగు అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న కప్పు అయితే పెరుగు అయితే వేసాను. పెరుగునైతే బాగా మిక్స్ చేసుకుని వేసుకోండి, మనం ముక్కల్లా లేకుండా అయితే ఉంటుంది. స్పూన్ పెట్టి బాగా మిక్స్ చేసేయండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకున్నా పర్లేదు. చూడండి కర్రీ గ్రేవీ అయితే ఎలా వస్తుందో, ఆయిల్ పైకి వస్తుంది. అలా అయిన తర్వాత అప్పుడు బేబీ కార్న్ అలాగే పొటాటో అయితే వేసుకోవాలి. వేసుకొని కర్రీకి సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత కొంచెం గరం మసాలా పొడి అయితే వేయండి. మీకు కావాలంటే ధనియాల పొడి అయితే యాడ్ చేయండి, నేను ధనియాల పొడి అయితే వేయలేదు. గరం మసాలా పొడి వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసి ఇది ఉడకబెట్టిన తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టేయండి. ఆయిల్ కక్కుతూ ఉంటుంది. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మన రైసు, చపాతీ, బిర్యానీ దేంట్లోకైనా సరే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసి అయితే దింపేశాను. బేబీ కార్న్ కర్రీ అయితే రెడీ అయ్యండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.